అర్జెంటుగా అంటే అర్జెంటుగా, శానా అంటే శానా శానా అర్జెంటుగా ఏపీ చిన్న సీఎం జనసేనాని పవన్ సారు ఎంబట చేయాల్సిన పని ఒకటి ఉన్నదుల్లా. గది చేస్తే పవన్ సారు ఆయన పని ఆయన మస్తు మంచిగా చేసుకుంటా పోతాడు, గాయనకు తిరిగే ఉండదు. ఒక్కలంటే ఒక్కలు కూడా పవన్ సార్ను ఒక్క మాట అనేటందుకు ధైర్యం చెయ్యరు. విజయవాడ వరద నీళ్ళ మునిగిపోయినా కూడా జనాలకు రాలే చిన్న సీఎం అనే మాటలు మళ్ళా రావు. మరి ఇప్పుడు పవన్ సారు అర్జెంటుగా చేయాల్సిన పనేందో చూద్దాం నడువురిగా. విజయవాడ మొత్తం వరదల్ల మునిగింది. ఎటు చూసినా నీళ్లతోటి కన్నీళ్ళన్నీ ఇంకిపోయేటట్టు ఏడుతున్నారు జనాలు. అయినా కూడా చిన్న సీఎం పవన్ సారు జనాల తానకు ఓలే. ఎందుకు ఓలే అని అడిగితే ఇగో గీ సమాధానం చెప్పిండు.
యాక్చువల్గా ఇది మా దృష్టికి ఏంటంటే ముందు ఆ ఒకటో తారీఖు అనుకున్నప్పుడు అందరూ ఏమన్నారంటే, మీరు వస్తే ఇది మాకు ఈ రిలీఫ్ ఆపరేషన్స్కి ఇబ్బంది అయిపోద్ది మాకు, దయచేసి మీరు ఈ రిలీఫ్ ఆపరేషన్ మీరు అడ్డంగా అడ్డం అయిపోతారని చెప్పేసి వారి సూచన మేరకు నేను ఆగిపోవాల్సి వచ్చింది.
మెగాస్టార్ చిరంజీవి సారు యాక్టింగ్ చేసిన ముఠా మేస్త్రి సినిమాను ఏపీ చిన్న సీఎం పవన్ సారు శానా జల్దిన ఓ టీవీలనో ఓ ఫోన్లనో చూస్తే మంచిగుంటది. లేకపోతేనైతే పవన్ సారు ఇంకా బద్నామయ్యేటట్టే ఉన్నాడు. ముఠా మేస్త్రి సినిమాకు పవన్ సారు బద్నాంగానికి సంబంధమేంది అని అనుకుంటున్నారా? గా సినిమాల చిరంజీవి సారు ఎమ్మెల్యే అయినాక జనాలకు పోయి ఏ పని చేద్దామన్నా కూడా మీరు ఎమ్మెల్యే ఫోటోలు దిగితే సరిపోతది, పురాగా పని చేయాల్సిన అవసరం లేదు అని అడ్డం పడుతూ ఉంటాడు ఆఫీసరు. ఓ సంటిదానికి బువ్వ తినిపిద్దామని చూస్తే కూడా ఫోటో పడ్డది సార్, గిన్నెలకిచ్చేయుండ్రి అని బువ్వ పెడుతున్న చిరంజీవి సార్ను ఆపుతాడు గా ఆఫీసరు. ఇక మంట లేచి గా ఆఫీసర్ చెంప మీదకెంచి లాగి పెట్టి కొడతాడు చిరంజీవి సారు. రాజకీయ లీడర్ అంటే ఫోటోలకు ఫోజులిచ్చుడు కాదు, జనాలకు ఏ కష్టం రాకుండా చూసుకునుడు అని అన్నట్టుగా ఓ మాట కూడా చెప్తాడు. అగ్గో బయట కూడా అధికారులకు కొందరు గట్లనే ఉంటారు. ఇప్పుడు పవన్ సారు సుట్రంగున్నోళ్ళు కూడా గట్లనే ఉన్నట్టున్నారు.
యాక్చువల్గా ఇది మా దృష్టికి ఏంటంటే ముందు ఆ ఒకటో తారీఖు అనుకున్నప్పుడు అందరూ ఏమన్నారంటే, మీరు వస్తే ఇది మాకు ఈ రిలీఫ్ ఆపరేషన్స్కి ఇబ్బంది అయిపోద్ది మాకు, దయచేసి మీరు ఈ రిలీఫ్ ఆపరేషన్ మీరు అడ్డంగా అడ్డం అయిపోతారని చెప్పేసి వారి సూచన మేరకు నేను ఆగిపోవాల్సి వచ్చింది.
చిన్న సీఎం చెప్తే అధికారులు వినాలే, కానీ అధికారులు చెప్పినట్టు చిన్న సీఎం ఇనుడేంది? వరదల్ల బతుకులు కొట్టుకపోతున్న జనాల తానకు పోయి మీరేం రంది పడకుండ్రి, సర్కారున్నది మీకు తోడుగా అని ధైర్యం చెప్తే వాళ్ళు నిమ్మలమైతారు కదా. జనాలు ఎగబడతారని సహాయ కార్యక్రమాలు ఆగమైతాయని అనుకోని ఓలే అనుడు మంచిగానే ఉన్నది గాని గట్ల అనుకుంటే జనాలకు పోకుండా ఎన్నెళ్ళుంటారు? జనాలకు ఓలేదనే కదా జగనన్న నోడగొట్టిండ్రు జనాలు. మరి గది చూసినాక కూడా అధికారులు చెప్పిండ్రనో ఆలీళ్ళు చెప్పిండ్రనో గిట్లు ఉన్న కాడనే ఉంటే చిన్న సీఎం పదవెందుకు అని గరమైతున్నారు బయట. అయినా సీఎం బాబు సారు మొత్తం వరదల్నే తిరుగుతున్నాడు. సీఎం పోతే ఆగని కార్యక్రమాలు చిన్న సీఎం పోతే ఎందుకు ఆగుతాయి అనుకున్నారో ఏందో గాని గీ వరదలనైతే మొత్తం సీఎం బాబు సారేగా అనొచ్చిండు. లోకేష్ అన్న కూడా ఎక్కువ గానరాలే, ఫోకస్ అంతా బాబు సారే గుంజుకున్నాడు. గందుకే పవన్ సారు గిప్పటికన్నా మారి ఎంత ఎక్కువ జనాలకు పోతే అంత మంచిది అని అంటున్నారు గీ ముచ్చటెరకైన కొందరు మేధావులు.